నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ మహబూబాబాద్ TV. మహబూబాబాద్ జిల్లాలో గుడుంబా స్థావరాలపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. గుడుంబా నాటుసారాను ధ్వంసం చేశారు. సంబంధికులపై కేసులు నమోదు చేశారు. డోర్నకల్ మండలం చాప్లా తండాలోని గుడుంబా స్థావరాలపై పోలీసులు దాడులు చేశారు. 16 లీటర్ల గుడుంబా, 300 లీటర్ల గుడుంబా పానకం ధ్వంసం చేశారు. సిరోల్ మండలం పలుగుబోడు తండాలోని గుడుంబా స్థావరాలపై పోలీసులు దాడులు చేశారు. 10 లీటర్ల గుడుంబా, 200 లీటర్ల గుడుంబా పానకం ధ్వంసం చేశారు. మహబూబాబాద్ సాలార్ తండాలోని గుడుంబా స్థావరాలపై పోలీసులు దాడులు జరుగుతున్నాయి. 10 లీటర్ల గుడుంబా, 200 లీటర్ల గుడుంబా పానకం ధ్వంసం చేశారు. గూడూరు పుల్సింగ్ తండాలోని 15 లీటర్ల గుడుంబా, 200 లీటర్ల గుడుంబా పానకం, కొత్తగూడ మండలం పోగులపల్లి రెన్యూ తండాలో గుడుంబా స్థావరాల్లో 50 లీటర్ల గుడుంబా, 400 లీటర్ల గుడుంబా పానకం ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ మాట్లాడారు. ఐపీఎస్ ఆదేశాల మేరకు మహబూబాబాద్ జిల్లా పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్ల నుండి అధికారులు, సిబ్బందులు కలిసి గుడుంబా స్థావరాలపై దాడులు నిర్వహించారన్నారు. ఈ దాడులలో 12 కేసులు నమోదు, 57,200 రూపాయలు విలువ చేసే 143 లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకుని 1930 లీటర్ల చక్కెర పానకాన్ని ధ్వంసం చేసినట్లు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా జరిపిన ఈ దాడులలో అధికారులు, సిబ్బంది కలిపి 70 పోలీసులు పాల్గొన్నారని తెలిపారు.